వాక్యం చెప్పలేదని నాకు నాకు నేను ఇట్లా ఇప్పుడు మీకు సమయం ఇచ్చిందే కరెక్ట్ అనుకుంటున్నా, లేదు దైవికంగా చెప్తున్నా. ఈరోజు కోఆర్డినేటర్స్ ఐదు రాష్ట్రాల మినిస్ట్రీస్లో రాబోయే దినాలు ఒక్కొక్క దైవ సేవకులకున్న తలాంతు ఏమిటో మనకు అర్థమైపోయింది. ఈ ఐదు రాష్ట్రాల మినిస్ట్రీస్లో వారు వారి రాష్ట్రాలలో వారు ఎంతవరకు చేస్తారు, ఇక పర్యవేక్షణ మనం చేద్దాం, వారిని చక్కపరుద్దాం. ఇంకా సమాజం అంతా కూడా మా బిడ్డలందరూ కూడా వినండి. ఈ ఐదు రాష్ట్ర మినిస్ట్రీస్లో అనగా ఐదు రాష్ట్రాల పరిచర్యలో మేము ఈ కేసంద్ర మందిరమును తల్లిగా పెట్టుకొని అన్ని రాష్ట్రాల సేవకులందరూ ఇక్కడికే వస్తారు ప్రతి ప్రోగ్రాంకి. బెంగళూరు ఒకసారి ఎప్పుడో పెడతాం, తమిళనాడు ఒకసారి ఎప్పుడో పెడతాం, ఇక రకరకాలుగా ఉంటాయి. అయినా సరే ఇక్కడి నుంచే బయలు వెళుతుంది ప్రతి కార్యం కూడా. కనుక మీరు ఇక్కడికి వచ్చిన దైవజనులు, ఆ విశ్వాసులు, సంఘ బిడ్డలు, ముఖ్యంగా పాస్టమ్మలు, ఈ పరిచర్య రెండు రోజులు ఉంటుంది. తర్వాత రతనమయ్య నడిపిస్తారా, దేవధనం గారు నడిపిస్తారా? నడిపిస్తారు. అర్థమవుతుంది. నేను ఒక్క వచనం చెప్తాను, ఆ వచనం మాత్రం తీసుకోండి. ఇక నేను ఈ పరిచర్య నిలబడతాదా అని కొంతమందికి అనుమానం, వారి హృదయాలలో నాకు అర్థమవుతుంది, వాళ్ళు చూసినప్పుడే అర్థమవుతుంది. ఎస్, మత్తయి సువార్త, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం చూడండి అన్న, ఇరవై నాలుగో వచనం. ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యి ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన. అక్కడ ఆగుదాం బిడ్డ, అంతే. ఈ ఇల్లు మట్టి మీద కట్టబడింది, సిమెంట్ మీద కట్టబడింది కాదు. ఈ ఇల్లు మీద కట్టబడింది. ఇక్కడ యేసయ్య చెప్పిన ఉపమానం చెప్పాను. ఇంకొక బండను చూపిస్తాను చూడండి ఒకసారి. ఆ బండ నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం, నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం, ఆ అక్కడ ఇరవై ఒకటి ఇరవై రెండు చూడండి.
మరియు యెహోవా,
మరియు యెహోవా,
ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది,
నా సమీపంలో ఒక స్థలం ఉన్నది.
నీవు ఆ బండ మీద నిలువవలెను.
అమ్మాయిలు అమ్మాయిలు అందరూ వినాలి అమ్మాయిలు. ఆ
నీవు ఆ బండ మీద నిలువవలెను.
ఇప్పుడు మీరు ప్రసంగాలు విన్నారే, నేను ఆత్మీయంగా చిన్న వయసు నుంచి పెంచిన బిడ్డల వీళ్ళు. వారందరికీ సొంత మందిరాలు ఉన్నాయి. లక్షలు విలువ చేసే మందిరాలు కట్టించాను, వారికి పెళ్లి చేశాను.